పోయిన రైతులకి ప్రతి రైతుకి ఏపీఎంఐసి యాప్ యాప్ డౌన్లోడ్ చేసి తయారు చేసి అవి ప్రతి రైతుకి ఇప్పుడు చేస్తున్నాము. ఈ రోజు నుంచి వారం రోజులు మీ విలేజ్లోనే ఉండి రికార్డ్ చేసుకునేసి రైతులకి ఈ సూచనలు ఇవన్నీ ఇస్తాం సార్.
కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ మించి రాష్ట్ర సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈనాడు రైతన్న మీకోసం అంటూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా చెప్పిన మాట కట్టుబడి అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇచ్చిన ప్రోత్సాహం, ఇంకా రైతులకు సంబంధించి అనేక సూచనలు, సలహాలు ఇచ్చేదానికి, అండగా నిలబడేదానికి వారం రోజుల పాటు అధికార యంత్రాంగాన్ని, ఎమ్మెల్యేలను మొత్తం కూడా ఎక్కడికక్కడ గ్రామాల్లో పర్యటించాలని మాట ఇచ్చారు. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూరు పంచాయతీ మోళ్లపాలెం ప్రాంతం రావటం జరిగింది. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ నిరంతరం ప్రజలకు అండగా కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టాం. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు అన్ని గ్రామాల్లో కూడా పూర్తయినాయి. ఛార్జింగ్ ఒక్కొక్క గ్రామంలో ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు మొగళ్లపాలెం గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు, నాణ్యమైన కరెంటు పనులు ఛార్జింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి రోజు పాత వెల్లంటి గ్రామానికి కూడా ఛార్జింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరో పది పదిహేను రోజుల్లో నియోజకవర్గం మొత్తం మీద కూడా ఛార్జింగ్ పూర్తి చేయడం జరుగుతుంది.
Sir sir sir.